ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన.
నా నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే వాసు అన్న, బాగున్నారన్నా?
నమస్తే, బాగున్నామన్నా. ఏందన్నా ఈ హడావుడి?
అన్న ఇప్పుడు మనకు రాజకీయాలు వస్తున్నాయి.
అవును,
ఆల్రెడీ మనకు 3-4 మంత్స్లోనే ఎలక్షన్లు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే అన్న. సో ఇప్పుడున్న మన ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉందంటే అది చెప్పుకోలేని స్థితి. ఓకే అన్న. మనం ఇంటికి వెళ్ళినా కూడా ఎంతో ఎన్నో ఖర్చులు, ఎంతో ఇది దారుణంగా ఉంది పరిస్థితి. ఓకే అన్న. ఇప్పుడు ఇంతకుముందు మనం ఇంటికి వెళ్తే ఒక 3 months 4 months stay చేయాలనిపిస్తుంది ఫ్యామిలీతో. ఇప్పుడు అలా లేదన్న సిచ్యువేషన్. 1 month అన్ని చూసేసుకున్నాం, ఎప్పుడెప్పుడు మళ్ళా ఇతర దేశం వెళ్దాం అనే పరిస్థితి వచ్చింది దీనస్థితికి. ఓకే అన్న. సో ఈ రాజకీయాన్ని గద్దె దింపాలంటే మనలాంటి ఒక 14-15 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ గల సీఎం గా చేసిన చంద్రబాబు నాయుడు గారు, మన నిజాయితీపరుడు గల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు. సో వీళ్ళ కోసం కలిసి చేసే ఈ ప్రయాణం మన రాష్ట్రం మన భవిష్యత్తు కోసం. ఓకే అన్న. సో ఇందువలన నేను ఈ మన బెహ్రెయిన్లో స్టిక్కరింగ్ చేసుకొని మన వాళ్ళకి, సో మనం ఇంటికి వెళ్ళకపోయినా సరే మన వాళ్ళు మన ఫ్యామిలీ కుటుంబానికి నలుగురు చొప్పున ఉంటారు కదన్నా. సో అందుకోసం మనం ఇక్కడ వెళ్ళకపోయినా సరే మనోళ్ళకి కాల్ చేసి ఉపయోగపడేలా మనం ఓటు జనసేనకి ప్లస్ సిబిఎన్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి వీళ్ళని పదవుల్లో కూర్చోబెట్టాలని, మన ప్రజల తలరాతలు మార్చాలని, మన బాగోగులన్నీ బాగా చూడాలని, ఒక రోడ్ల విషయంలో కానీ, ఇంతకుముందు మన కరెంటు బిల్లు అన్న ఎగ్జాంపుల్ ఒక 200-300 మధ్య తరగతి వాళ్ళకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరీ దారుణం అన్న, మినిమం 1000 రూపాయలు పైనే, 800 1000 రూపాయలు దారుణం అయిపోయింది. కరెంటు విద్యుత్ బిల్లులు చాలా లాగేస్తున్నారు. ఓకే అన్న.
ఈ రెండు పార్టీల కూటమికి మీరు గల్ఫ్ నుండి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అన్న
మీకు ఎందుకు, దేనికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు?
అన్న ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయాలు రౌడీ రాజకీయాలు 100% చెప్తున్నా. ఎందుకంటే ఒకరు ఏదన్నా ప్రశ్నించారనుకో వాళ్ళ కుటుంబాన్ని కేసులు పెట్టడం, ప్లస్ బెదిరించడం, ఒక గల్ఫ్ దేశాన్ని పోయేవాడిని వాడి పాస్పోర్ట్లు హ్యాండ్ ఓవర్ చేసుకో అంటే పోలీసులు పోలీసులు చెప్పేసి ఏంటంటే వాళ్ళు రాజకీయ నాయకులు పదవుల్లో ఉన్నారు కదా, వాళ్ళు కూడా అదే వినాలి. సో అలా వినేటప్పుడు మనకు ఏదన్నా ఒక మనిషి సామాన్యుడు ఏంది పరిస్థితి, ఎందుకు మాకు ఇంత లంచం ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నించాడు అనుకో ఒక నాయకుడిని, as a sarpanch, MPTC, ZPTC, MLA వీళ్ళంతా ఉంటారు కదా, ఏదన్నా అడిగారనుకో సో వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళ కుటుంబాన్ని దొక్కేస్తున్నారు.
ఇక్కడ తెలుగు వాళ్లకు ప్రత్యేకంగా మీరు ఎలాంటి బాధలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? అలాగే మనకి వాళ్ళు ఎలాంటి సమస్యలు తీర్చాలని మీరు భావిస్తున్నారు?
అన్న ఇప్పుడు గల్ఫ్ దేశంలో చాలా మంది వస్తున్నారు, హెల్త్ పరంగానో కొన్ని ఇన్సిడెంట్స్ వలనో ఇంటికాడ బ్రతుకు తెరువు లేక, సంపాదన లేక, సంపాదన ఉన్నా కూడా అంతో ఎంతో ఆడికాడికే సరిపోతుంది కాబట్టి బయట దేశాలు ఎంచుకుంటున్నారు. కాబట్టి సో పొరపాటున ఇక్కడ ఏదన్నా జరిగిన ఇష్యూ వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఎంతో కొంత 5 లక్షలు గవర్నమెంట్ తరఫున వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా, వాళ్ళు ఏదో హెల్త్ పరంగా ఇబ్బంది పడినా, కాళ్ళు చేతులు పోయినా, మనిషి ఒకవేళ చనిపోయినా కొన్ని ఇన్సిడెంట్స్ వలన, సో వాళ్ళ కోసం ఏదన్నా ఈ గవర్నమెంట్ మనకు ఖచ్చితంగా 5 లక్షల నుంచి ఎంతో కొంత కుటుంబానికి ఆదుకోవాలని నేను కోరుకుంటున్నా
మీరు ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ని కలిసారా?
అన్న. నేనైతే ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారిని కలవలేదు, కానీ అతను ఎందుకు ఇష్టపడుతున్నానంటే యాజ్ ఏ ఒక సినిమా చేస్తారు, ఒక యాడ్ చేసినా సినిమా చేసినా అతనికి వచ్చే సంపాదనలో పాపం 90% 80% ఖచ్చితంగా దానికి పెడుతున్నాడు అన్న, ప్రజలకే పెడుతున్నాడు.
దానం చేస్తారు.
అది చూసి అవన్నీ చూసి మేము ఇది ఫ్యాన్గా మారిపోయామన్నా.
మీరు ఆయన కార్యక్రమాలు, ఆయన బర్త్డే వేడుకలు కూడా బహ్రెయిన్లో చాలా కార్యక్రమాలు చేశారు. మేమందరం కూడా చూసాం ప్రత్యక్షంగా.
అవునన్నా. అన్నా
రేపు రాబోయే రోజుల్లో మీరు ఎన్నికలు కూడా సమీపిస్తున్న వేళ గల్ఫ్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలకు కానీ, బహ్రెయిన్లో ఉన్న ఎన్ఆర్ఐలకు కానీ, ఆంధ్రప్రదేశ్ వాళ్లకు మీరేం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
అన్నా
ఎలా ఓట్ చేయాలా, మనం అక్కడ ఉన్న వాళ్ళతో ఎలా ఓట్లు వేయించాలి, ఏమైనా మీకు ఒక ప్రత్యేక ఎజెండా ఉందా?
ఎస్ అన్నా ఓకే. ఇప్పుడన్నా ఇప్పుడు మనకు మన ప్రధానమంత్రి గవర్నమెంట్ మనకి ఇక్కడ రూల్ కూడా తీసుకువస్తే చాలా బాగుండు. ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో ఈ బతుకు తెరువు కోసం వచ్చి మేము ఇంటికి పోలేము, ఇక్కడ ఏదైనా ఎలక్షన్ రూపంలో చెప్తారా అనే ఒక దీటైంది ఉంది. కానీ మనకు ప్రధానమంత్రి నుంచి అలౌడ్ ఉండాలి, అది మన ఎంబీసీ ఇండియా ఎంబీసీకి కనెక్టింగ్ ఉండాలి. అది పెడితే సూపర్ ఉంటుంది, ఎందుకంటే నచ్చిన వాళ్ళు నచ్చిన వ్యక్తిగా ఉంటుంది. అదే మన ఇంటికాడ అయిందనుకో, మన ఇంటి దగ్గర అయితే ఆ ఎమ్మెల్యే వాళ్ళని కొనేస్తాడు 5,000 చొప్పున, ఏ నువ్వు మాకే వేయాలా. కానీ ప్రజలు ఏంటంటే అన్న 5 ఏళ్ళకి ఒకసారి ఎలక్షన్లు వస్తాయి, ఓకే అన్న. 5 ఏళ్ళకి ఒకసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రజలు ఏంటంటే అది ఆడవాళ్ళు మర్చిపోతున్నారు. అబ్బా ఇతను మాకు ఈ క్యాండిడేట్ మాకు 5,000 డబ్బులు ఇచ్చాడే, ఓకే అన్న, ఇతనికే వేయాలా, మీ కుటుంబంలో నలుగురు ఉన్నాం, 20,000 వచ్చింది మాకు అనుకుంటున్నారు. కానీ అసలు పాయింట్ మిస్ అయిపోతున్నారు వాళ్ళు.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు 20,000 పెట్టి మీ నలుగురిని కొన్నాడు అతను. రేపు మీ వీధిలో ఫోన్ వేయించుకోవాలన్నా, మీ ఇంటికి లైన్ లాగాలన్నా మొత్తం లంచాలే. మీకు ఆధార్ కార్డుల రూపంలో, రేషన్ కార్డు రూపంలో, ఇతర ఏ అయినా గవర్నమెంట్ విఆర్ఓ ఎంఆర్ఓ యా నుంచి అయినా సరే ప్రతి ఒక్కటి నువ్వు లంచమే ఇవ్వాలన్నా మనం.
ఇప్పుడు ప్రధానంగా మన పవన్ కళ్యాణ్ గారు ఒక స్లోగన్ తీసుకున్నారు, డబ్బు లేని రాజకీయాలు మనం చేయాలి సొసైటీలో. ఈ విషయం, ఈ మెసేజ్ యువత ద్వారా పబ్లిక్లోకి తీసుకుని వెళ్ళాలని. కానీ ప్రస్తుత సమాజంలో అది సాధ్యమా?
అన్న మానవుడికి, మీలాంటి వ్యక్తికి, నాలాంటి వ్యక్తి, ఇంకా కొందరు బ్రదర్ వ్యక్తులకి ఖచ్చితంగా సామాన్యమే. కానీ ప్రజలు ఆలోచించాల్సి ఏంటంటే ఈ 5,000కు 6,000 కకృతి పడొద్దు 5 ఏళ్ళకు ఒకసారి. ఎందుకంటే ఖచ్చితంగా 5,000 పెట్టుకునేస్తాడు మనిషిని. కానీ ప్లీజ్ అలా ఎవరు చేయొద్దు. ప్రజలు ఎవరైనా సరే అలా చేయకుండా మీరు ఇస్తే తీసుకోండి, కానీ మీకు మనుషులు ఎవరికి వేయాలో వాళ్ళకే వేయండి, అంతే తప్ప మాకు 5,000 ఇచ్చాడు, మాకు అవసరం పడింది ఈ రోజు అని అది 5 రోజులు ఉండదు ఆ డబ్బులు.
ప్రసాద్ గారు, ఏంటి స్పెషాలిటీ?
అనా
మోడీ గారు బహ్రెయిన్ కింగ్.
అన్నా నేను గత 9 సంవత్సరాల నుంచి బహ్రెయిన్లో ఉన్నాను. సో గత 9 సంవత్సరాలు ఫినిష్ అయింది, 10వ సంవత్సరం రన్నింగ్. సో గత 9 సంవత్సరాల్లో 7 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశానన్న. ప్రతి సంవత్సరం నేను నేషనల్ డేకి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారిని వేస్తాను, నాకు ఇష్టమైన వ్యక్తులను ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే అన్న, నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఇంతకుముందు మన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాకు చొరబడి ఎన్నో బాంబ్ బ్లాస్ట్లు, ఎన్నో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చినాక మన ప్రపంచమే వరల్డ్ వైడ్గా ఇతనికి సలాం కొడుతుంది. చూశారు కదా మన దుబాయ్లో, జర్మనీలో, యుఎస్లో, అమెరికాలో ఇతనికి ఎంత స్వాగతం పలుకుతున్నారు, ఎంత మొత్తం నా వాళ్ళ ఎట్లా ఫంక్షన్లు చూస్తున్నాం కదా.
ఎస్ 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 ప్రపంచ దేశాలు ఒక ఆదర్శంగా తీసుకుంటారు.
ప్రపంచాల దేశాలకి ఇతను సలాం కొడుతున్నాయి. మనకు ఏ ప్రధానమంత్రి కన్నా ఇంతకుముందు ఉన్న హయాంలో ఎవరికన్నా కొట్టిందా? లేదు.
లేదు.
సో దానివల్ల ఇతనికి నేను సలాం చెప్తున్నాను నరేంద్ర మోడీ గారికి. మన దేశాన్నే మనకు గర్వంగా ఇండియాని ఎత్తుకుంటే ప్రధానమంత్రి గారికి గుర్తొస్తారు. అలా ఉందన్న ఇప్పుడు అది పాయింట్.
తర్వాత దీనిపైన రెడ్డి ప్రసాద్, అలాగే మన జనసేన జెండా, దీనికేంటి?
అన్నా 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 ఇదేం లేనా, ఇది జస్ట్ నా పేరు యాజువల్గా వేసుకున్నాను. తర్వాత వచ్చి ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన.
ఓ
సో ఇప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా ఉమ్మడిగా,
జనసేన, బీజేపీ, టీడీపీ అక్కడ మీకు మెసేజ్ రాకపోయినా ఇక్కడ మీరు కలిపేశారు.
అవునన్నా మెసేజ్ రాకపోయినా అది కాదు, ఇది ఉన్నదే కదా, ఇప్పుడు ఉన్నదే కదా, జరుగుతుందే కదా.
యా, ఖచ్చితంగా. Yes, true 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 true.
So అందుకోసం వాళ్ళు కలిసి చేస్తున్నారు కాబట్టి మన వంతు ప్రజల సాయం పొందాలి కాబట్టి, సో వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళు కలిసి చేస్తున్నారు కాబట్టి మన సపోర్ట్, మన ప్రజల సపోర్ట్ ఉండాలన్న అది విషయం.
ఇక్కడ ఓ బానెట్ పైన పవన్ కళ్యాణ్ అలాగే సిబిఎన్ కలిసి చేసే ఈ ప్రయాణం రాష్ట్ర భవిష్యత్తు కోసం మొదలు పెట్టారు మీరు బహ్రెయిన్లో.
అన్నా అన్నా ఎస్
చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కలిసి మంచి పాలన అందిస్తారని అనుకుంటున్నారా?
100% అనుకుంటాను, 100% ఎస్.
యా,
ఇతను ఎలా నడపాలో ఎలా చేయాలో తెలుసు. యాజ్ ఏ ఇతను ఈ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 30 years experience గల ప్రజా నాయకుడు.
అవును
ఓకే అన్న, ఇతను ఎంత నీతివంతుడో ప్రజలకు తెలుసు, ఆపోజిషన్ పార్టీలకు కూడా తెలుసు.
అవును అవును.
కానీ ఏంటంటే ఒక రుద్దాలి ఏదో ఒకటి, ఎందుకంటే అతను ఎదగనీయకూడదు, పర్సనల్ మైండ్ని ఎఫెక్ట్ చేయాలి అంతే.
ఎస్, పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేయాలి.
సో అందుకన్నా ఎప్పటి నుంచో వీళ్ళిద్దరూ కలిసిపోయారు 2014 నుంచే.
మీకేందన్నా ఇంత ప్రేమ? ఈ పవన్ కళ్యాణ్ ఒక్కలాగా కంటిన్యూ ప్రతి సంవత్సరం ఫోటోలు వేసి ఈ బహ్రెయిన్లో ఎవరు ధైర్యం చేయరు అంతగా తెలుగు వాళ్ళు, కానీ మీరేసి ఇట్లా ప్రేమను పంచుతుంటారన్నా?
అవునన్నా, యాజ్ ఏ నేనేమంటున్నా అంటున్నా, ఇతని పర్సనల్ లైఫ్ కూడా, ఇతను పర్సనల్ సార్ పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్ కూడా యాజ్ ఏ మేడం చెప్పింది, రేణుదేశాయి మేడం ఆల్రెడీ, నేను అతను నా కుటుంబ పోషాన్ని, నాకు వచ్చే పోషణని అవతలకి ప్రాపర్టీ వేరే వాళ్ళకి ప్రజలు పెడుతున్నాడు కాబట్టి నాకు ఇబ్బంది అని చెప్పి అలా చెప్పింది తప్ప బ్యాడ్గా ఏం జరగలేదన్న.
అన్నా
ఓకేనా? అది పర్సనల్ లైఫ్ అన్నా. ఇప్పుడు ఒక మ్యారేజ్ చేసు
అంటే రాజకీయంగా ఆయనకేమి విమర్శలు చేయలేక పర్సనల్ గా అటాక్ చేస్తున్నారు.
ఏం లేక అంతే అంతే, ఈ రెండోదే లేదు, అది తప్ప ఇంకా రెండోదే లేదన్న ఆప్షను ఇంకేం లేదు రుద్దడానికి.
అవును,
అదొకటి చిక్కాలి, అదొకటి మొద్దాలి, అంతే కదా.
ఏదేమైనా ఇది ఒక క్రియేటివిటీగా ఈ బహ్రెయిన్ ఐలాండ్ లో తెలుగు వాళ్ళలో మీరు చేయటం చాలా అభినందనీయం.
అన్నా
ఎందుకంటే మనలోన ఉండే ప్రేమని బయటకు వ్యక్తపరిస్తే సొసైటీకి తెలుస్తుంది ఇది కదా.
thank you అన్నా. అన్నా అవునన్నా, గత 7 సంవత్సరాల నుంచి అన్నా నేను బహ్రెయిన్లో ప్రతి ఇయరు డిసెంబర్ 1వ తేదీ నుంచి జనవరి 1 వరకు మాకు అలౌడ్ ఉంటుందన్న. మనకి ఇక్కడ బహ్రెయిన్లో ప్రతి సంవత్సరం నేను వేస్తానన్నా.
ఓకే ఓకే, ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం 20,000 ఖర్చు అవుతుంది మళ్ళా ఇలాగా చేయాలంటే స్టిక్కరింగ్ మొత్తం. సో పెట్టుబడి విషయం కాదు కానీ నాకు అభిమానం, నాకు ప్రేమ.
గ్రేట్ ప్రసాద్, మీ తాలూకా ఈ ఇన్స్పిరేషన్ ఇలాగే కంటిన్యూ ఉండాలని, Andhra రాష్ట్రంలో రెండు పార్టీలు కలిసి విజయవంతం అవ్వాలని, మనం వెళ్ళి పవన్ కళ్యాణ్కి కలిసి రిప్రజెంట్ చేయాలని కోరుకున్నాను.
Thank you అన్న, thank you అన్న, thank you so much అన్న. ఎస్ షూర్ అన్న.
జై జనసేన, జై TDP.
జై టీడీపీ, జై Janasena, జై Hind.
Thank you, thank you.
Thank you so much.
కూడా ఈ బహ్రెయిన్ ఐలాండ్లో చాలా కార్యక్రమాలు చేశారు, కానీ ఇటువంటి ప్రేమని, ఇటువంటి దీనిని అందించి ఇంకా ఎన్నికల్లో మీ పాత్ర ఎంతవరకు ఉపయోగించే ప్రయత్నం చేస్తారు? నమస్తే రాయుడు గారు, బహ్రెయిన్లో మీరు అనేక కార్యక్రమాలు చేపట్టారు, జనసేనవి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. కానీ ఇప్పటి వరకు మీరు ఏదైతే చేశారో మానవీయ కోణంలో చాలా మందికి మీరు కలిశారు, దాని భావాలు కూడా మీరు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అతి తొందరలో మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి. మనం 5 ఏళ్ళలో మనం ఏదైనా ఒక సమస్యని రిప్రజెంట్ చేయాలంటే అది కేవలం ఓటు ద్వారా సాధ్యపడుతుంది. కాబట్టి మీరు గల్ఫ్లో మీరు ఇక్కడ ఉండే వాళ్ళని ఎలా ఓట్లు వేయించాలని అనుకుంటున్నారు?
వాసు గారు, యాక్చువల్గా మనం ఈ గల్ఫ్ నుంచి కూడా మనం దూరంగా ఉండి ఓటు వేయలేని పరిస్థితి అయినా సరే మనకి ఇక్కడ నుంచి ఫోన్ ద్వారా మన కుటుంబంలో అందరినీ కలిసి అందరికీ ఫోన్లు చేసి ఇక్కడ నుంచి ఓటు వేయించే ప్రయత్నం చేస్తున్నాము. మేము ముఖ్యంగా ఏంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అనే నినాదంతో జనసేన సిద్ధాంతాన్ని మేము అందరం కూడా అలవోకగా మేము ఓన్ చేసుకుని ఆ ఉద్దేశంతో మేము గవర్నమెంట్ ఏ రకంగా ఎక్కడైతే సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్న గవర్నమెంట్ సాయం ఎవరైతే అందుకోలేని వారు ఉన్నారో వాళ్ళకి మేము ఇక్కడ నుండి సాయం చిన్న చిన్న కార్యక్రమాలు చేసాం. చిన్న చిన్న యాక్సిడెంట్ అయినా కూడా ఏమైనా కూడా మేము చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు మేము అందజేసాం వాళ్ళకి. అదే కాకుండా కూడా మెయిన్ ఒక పాలిటిక్స్ అనేది మేము ఒక సర్వీస్గా చూస్తూ ఉంటాం. ఎందుకంటే మేము ఏదో ఆశించి, ఏదో పదవులు ఆశించి, ఏదో పొజిషన్లో మేము ఎందుకు ప్రసాద్ కూడా యాక్చువల్గా ఆశించి మేము ముందు చేయట్లేదు.
ఇప్పుడు ప్రసాద్ కూడా ఇలాంటి కార్యక్రమం. అవును
దానివల్ల మేము ఏంటంటే మేము మా నాయకుడు కూడా అదే పద్ధతి.
అవును,
ఎంతోమంది రాజకీయంలో వస్తారు, డబ్బు సంపాదన కోసం ఇంకో దానికోసం వస్తారు. కానీ మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి న్యాయం చేయాలని ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆయన అందులో ప్రజా లాభం ఉంటుంది తప్ప ఇంకోటి ఉండదు. అది ఎన్డీఏలో ఉన్నా, టీడీపీతో ఉన్నా, ఇంకోటి ఉన్నా ఆ రోజు ఆ సిచ్యువేషన్లో ఆ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ప్రజల రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఆయన తీసుకున్న నిర్ణయం.
రాష్ట్ర భవిష్యత్తు.
ఆయన వ్యక్తిగతంగా ఏ రోజు కూడా లాభం పొందాలని కూడా ఆశించలేదు. మాది కూడా అదే పద్ధతి. మేము కూడా ఏ పొజిషన్ ఆశించో, ఏదో ఆశించి మేము ఏదో లాభం పొందాలని మేము ఏదో లాభం పొందాలని కూడా మేము ఏ కార్యక్రమం ఏం చేయట్లేదు. మా వంతు సామాజిక బాధ్యతతోటి, సామాజిక స్పృహతోటి మాకున్న ఆర్థికంగా మాకున్న స్థాయిలో నుంచి మేము మా వంతు సాయంగా చేసే ప్రయత్నం తప్ప, ఒక మంచి కార్యక్రమాలు చేయూతనిచ్చే ప్రయత్నం తప్ప ఇంకో రకంగా ఏది కాదు.
అలాగే ప్రసాద్ గారు ఇంతటి ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఈ డిసెంబర్ నేషనల్ డే 16th నాడు బహ్రెయిన్ నేషనల్ డే, అలాగే మన జనసేన జెండా కూడా అక్కడ ఎన్నికల్లో ఎగరాలని తెలుగుదేశంతో కలిసి చాలా బలంగా కోరుకుంటున్న వేళ మీరు కూడా వెళ్ళి ఓట్లు వేసే ప్రయత్నం చేస్తారా?
అన్నా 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 అయ్యో అన్నా తప్పకుండా వెళ్తామన్నా.
యా,
మేము వెళ్ళేదే కాక మా కుటుంబ సభ్యులకు ఆల్రెడీ అందరూ తెలుసు అన్న.
అవును
ఇప్పుడు చాలా చేంజెస్ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, చాలా అంటే చాలా, కానీ ఎవరికి తెలియదు.
అవును, ఎస్, తెలియదు,
ఒక గవర్నమెంట్ ఆఫీసర్లు కానించి టీచర్లు కానించి ప్రతి ఒక్కరు వాళ్ళకు కూడా ఎన్నో నష్టాలు జరిగినాయి పాపం ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి.
అవును,
సో వాళ్ళు ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకున్నారు. యాజ్ ఏ ఇప్పుడు మన ఎందుకన్నా మన తెలంగాణ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ అనే అయంలోకి వస్తాయని కలగనలా ఊహించుకోవాలా.
ట్రూ, కలగనలేదు, ఎస్ ట్రూ, అవును అవును.
వచ్చే టీఆర్ఎస్ రావచ్చు లేదా బీజేపీ రావచ్చు, మూడు ఆప్షన్ ఇది ఉండింది. సో అది చూసారన్న.
కానీ అనూహ్యంగా అది తెరపైకి వచ్చింది.
ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడన్నా అహంకారం అది ఇది చూపించకుండా, సో దేవుడు మనకు వాళ్ళకు ప్రజలకు ఇది చేయాలని ఇచ్చినప్పుడు, పదవి ఇచ్చినప్పుడు, సో దాన్ని కంటిన్యూ చేసుకొని ప్రజల్లో మన్నన పొందాలి కానీ ఇది చూపించకూడదు. సో అలా ఇది చూపించడానికి ఎంత ఎక్కడున్నే వాళ్ళు గద్దె దిగినారు చూసారా మీరు, అలా జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే అతనికి ప్రజలు బాగా 151 సీట్లు ఇచ్చారు. సో ఇప్పుడు ఎలా ఉందంటే అన్న, ఎలా జరుగుతుందంటే దారుణాలు జరుగుతున్నాయి ఇండియాలో. ఓకే, నా ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక సామాన్యుని ముందు ఒక నిమిషం.
ఎగ్జాంపుల్ అన్న, ఇప్పుడు నేను ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబ వ్యక్తిని, నేనే కాదు గల్ఫ్లో చాలా మంది అన్న. ఎగ్జాంపుల్ ఒక ఇంటికి వెళ్తాం మనము, 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షలు ఒక సెకండ్ హ్యాండ్లో కారు కొందాం అనుకుంటాం అన్న, ఓకేనా? ఎందుకంటే బాడుగులు పెట్టుకోలేక ఎత్తితే 5,000 పైన. ఇప్పుడు ఎక్కడికి పోవాలన్నా ఇక్కడి నుంచి ఒక 3 అవర్స్ మనం ఎక్కడికైనా పోవాలనే వెహికల్లో 5,000, 8,000, 10,000 రెంట్ కార్స్ మనం కట్టాల్సి వస్తుంది. సో ఈ గల్ఫ్లో ఉండి 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షలు కారు కొందామని ఇంటికి వెళ్తే మన పేరుతో పెట్టుకుంటే రేషన్ కార్డు కట్టు, రేషన్ కట్టు. ఎడన్నా ఉందే ఈ దారుణం? ఉందే అన్న? ఏ రాష్ట్రంలో ఉందా మన ఇండియాలో చెప్పండి? లేదు. ఎందుకు ఇలా? ఎందుకు? అదేదో ఇప్పుడు మీరు అమలు పెట్టారు, మీరు కట్ చేసుకుంటున్నారా? మీరు రేషన్ కార్డు కట్ అయిందా? మీ రేషన్ కార్డు అయిందా? మీ కార్లు మీ పేర్లతో లేవా? సో అది ఎవరికైనా సరే సామాన్యుడికి కూడా చూడండి. అంతేగాని కరెంటు బిల్ రూపంలో, మీరు ట్యాక్సీల రూపంలో అవి ఇవి పెట్టేసి దారుణాలు చేసినారు మనుషుల్ని. పాపం ఎంత బాధపడుతున్నారు ప్రజలు. ఇసుక మాఫియా ఈ ఘోరం అసలు. ప్రజలు ఎంతమంది సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, అంతా వ్యతిరేకత వ్యతిరేకత. ఎందుకంటే అంత ఉంది కాబట్టి వ్యతిరేకత వస్తుంది.
కానీ జనసేనాని ఒక మెసేజ్ ఇస్తున్నారు అనేక వేదికల పైన, ఫస్ట్ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, తర్వాత అడిగే హక్కు మనకు ఉంటుంది అని.
అన్న
కానీ దానికి జన సైనికులు ఏ విధంగా మెసేజ్ని మీరు తీసుకుంటున్నారు? మీరు ఎలా తీసుకున్నారు ఆయన మెసేజ్ని?
అన్న ఇప్పుడు జన సైనికులు అంటే వాళ్ళేమో ఖచ్చితంగా అన్న ఒకటి దీంట్లో వాస్తవం చెప్తున్నాను నేను, యాజ్ ఏ మా నియోజకవర్గంగా ఇప్పుడు మేమైతే ఖచ్చితంగా సరే పవన్ కళ్యాణ్కే ఎమ్మెల్యేగా చేయాలి, అతనికే ఓటేయాలి మా అని ఉంటాం మేము. మా ఊరిలో ఒక క్యాండిడేట్లు ఎవరైనా సరే వాళ్ళ అవతల ఆపోజిట్లో ఉండే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాపము వీడు ఒక జనసేన సపోర్ట్ చేస్తున్నాడు, వీడిని తొక్కేయాలా అంటే వాడిని కేసు పెట్టాలా, బెదిరించాలో, వాడింటికి ఏది రాకుండా చేయాలో కామన్ అయిపోయింది అన్న, కామన్ అయిపోయింది.
అది కామన్ అయిపోయింది రెండు రాష్ట్రాలు. అవును,
సో ఎదిరిస్తే జైలు వేస్తున్నారు పాపం, ఎదిరిస్తే జైలు వేస్తున్నారు, కేసులు పెడుతున్నారు.
చేయలేదు,
ఇంకా ఏంటంటే వెనక లేడీస్, కుటుంబము, అమ్మ నాన్న వాళ్ళు ఎందుకు వచ్చిన మనకి ఇది ఎందుకు వచ్చింది మనకు, వదిలే నాన్న సైలెంట్ అయిపో, మన కుటుంబం మనం ఇబ్బంది పడతాం అని చెప్పి అలా వెనక్కి తగ్గిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, వాస్తవం.
వాస్తవం, వాస్తవం, కరెక్ట్. అవును,
సో అలా ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు చేంజ్ చేస్తానా, నువ్వు ఓపెన్ గా చెప్పలేకపోయినా ఓటు రూపంలో సరే బల్లగుద్ది చెప్తున్నా, జనసేన టీడీపీకి మెజారిటీ, భారీ మెజారిటీ వస్తుంది.
ఎస్, డెఫినెట్. అవును, మేము కూడా yes, correct.
100% వీళ్ళిద్దరూ నెగ్గుతారు, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, సరైన న్యాయం జరుగుతుందని ప్రజలకి దృఢంగా నమ్ముతున్నా.
Thank you very much Prasad garu, thank you Rayulu garu.
అన్నా thank you so much Vasu అన్న గారు, thank you so much.
Yeah, wish happy national day celebrations చేసుకుందాం కలిసిమెలిసి.
Yes అన్న, అన్న జై హింద్.
జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.